Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
శ్రీ విఘ్నేశ్వర దండము, శ్రీ విఘ్నేశ్వర దండము, నా వాక్కులు శుద్ధి చేయు నలినము లేక. నా వాక్కును శుద్ధి చేయు నలినము లేక సేవకుల నీదు పూజలు భావంబుల ముందు చేతు బలిరే గణేశ. శ్రీ గజానన మూరారి తనయ మమ్ము బ్రోవు ఓ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
మూరారి తనయ మమ్ము బ్రోవు ఓ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
యోగి వినుత మాకు సకల భోగములో సాంగు మనసు.
ఆ భోగి వినుత మాకు సకల సాగు మనసు.
యోగి వినుత మాకు సకల భోగములో సాంగు మనసు.
వినుత మాకు సకల భోగములో సాగు మనసు.
సగిలబడి బ్రొక్కుతుంటే జాగు చేయవలదు తండ్రి శ్రీ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
మూరారి తనయ మమ్ము బ్రోవు ఓ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
బిల్వదళముల విరజాజివకుల చంపక చెంగల్వ కుశముల.
విరజాజి పూల చపాకుల కుశముల
విరజాజివకుల సరళితముగ తెచ్చి నీకు సేవ చేతు వాంఛ తీరా.
తలలితము దచ్చి నీకు సేవ చేతు సంతోషముల.
తలపులోన నీదు పాద కమలము సగియున్నవాడ శ్రీ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
మూరారి తనయ మమ్ము బ్రోవు ఓ గజానన.
మురారి తనయ మము ప్రభు గజానన.
బోలో గజానన మహారాజుకి.
జై.
ఇది గజగౌరి వ్రతము యక్షగానం. ఇప్పుడు రెండవ భాగం చెప్తున్నాము. చెప్పేటివారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వర్, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య. గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. కుంతి విన పిల్తూనొకరు తాంతము వేడుక మీరా, కుంతి వినపింతు నొకరు వృంతదంతం ఎడుగ మీరా కుంతి వినపింతు నీకొక. ఏ చెల్లెలా కుంతిదేవి,
అక్క
నేను ఒక వ్రతము చేశాను. ఆ యొక్క వ్రతమైన గని మాత్రము నీవైనా చేయాలని చెప్పి నీ వద్దకైనా వచ్చాను చెల్లెలా.
అక్కైలా దంతియానా గాంధారి శ్రీ మంతుని సతివ్రతమేమి దంతియానా గాంధారి శ్రీ.
ఆ
అక్కైలా ఏమన్నావమ్మా? దంతియానా గాంధారి శ్రీ మంతుని సతివ్రతమేమి దంతియానా గాంధారి శ్రీ.
శ్రీమంతుని సతివ్రతమేమి దంతియానా గాంధారి శ్రీ.
ఆ సంతోషము నాదలపు నీవు సరగునావే గవ వినుమా దంతియాన గాంధారి శ్రీ.
మంతుని సతివ్రతమేమి దంతియానా గాంధారి శ్రీ.
అక్కైలా ఎందుకనగా ఆ వ్రతం అన్నది మాకు తెలియదు. అదేం వ్రతము? గజగౌరి వ్రతము అంటే దాని గురించి అది ఏమేం పడతాయో ఏమేం తెస్తారో ఏందో మాకు మాత్రం తెలియదక్క. అది నిజమో మాత్రం నీవే చెప్పాలి.
ఆ విధమంటున్నావా?
అవునమ్మా.
రజిత అద్రివాసుని సతి కొరకు గజగౌరి వ్రతమును వేగా రజిత అద్రివాసుని సతి కొరకు గజగౌరి వ్రతమును వేగా రజతాద్రివాసుని సతి కొరకు.
అక్కైలా ఏమంటున్నావమ్మా? చెప్పమ్మా.
ఏ చెల్లెలా కుంతిదేవి, ఆ యొక్క రజితాచల నివాసుండైన ఎవరు?
అక్కైలా
ఆ యొక్క శంకరుడు.
అవును
శంకరుని పేరటైన గాని మాత్రము ఈ యొక్క గజగౌరి వ్రతమైన గాని నేనైనా చేశాను.
అమ్మా.
అదే ప్రకారంగా నీవైనా చేయాలని చెప్పి ఈ యొక్క అయనమైన కానీ తీసుకొని వచ్చాను. మారు అయనమైన నీవైనా చేయవలేను.
నిజమా అక్కైలా?
అవును. ఆ
సుందరి ఏ తీరుగా సుందరి ఏ తీరుగా సుందరి ఏ తీరుగాను
ఏ తీరుగాయా
వ్రతమును చేయగ వినువి సుందరి ఏ తీరుగాను ఎవరు గావింపారు నీవు ఇంపొందావే గావినువి సుందరి ఏ తీరుగా వ్రత.
సుందరియే తీరుగా.
అక్కాయిలా ఏమమ్మా, నా కుమారులైన పాండవులు ఏంటి వనవాసం వెళ్ళారు. ఒక ఏడాది అగ్రసవాసం, 12 ఏళ్ళ వనవాసం అక్కడ పోయి ఉన్నారు. ఈ వ్రతానికి నేను ఒకదాన్ని ఉన్నాను అమ్మ. ఆ వ్రతము ఏ రీతిగా చెయ్యాలమ్మా?
ఎవరు చెప్పారంటున్నావా?
అవును,
అందముగా నారాదా మౌనింద్రుడు నరు దెల్చియు, అందముగా నారాదా
అందమందాగాను నారద మునింద్రు,
నింద్రుడు నరు దెల్చియు, అందముగా నారాదా మౌనింద్రుడు నరు.
అందమందాగాను నారద. అక్కయిలా అమ్మా ఏమంటున్నావమ్మా?
చెల్లెలా, ఆ యొక్క త్రిలోక సంచారి అయిన నారద భగవానులైన వచ్చి ఈ వ్రతము చేసిన వారికైనా చాలా పుణ్యం ఉంటున్నది, సకల సంపదలు కలుగుతాయని చెప్పి అతను చెప్పాడు.
అవును,
అందుకొరకైనా ఈ వ్రతము చేశాను. మరి నాలాంటిగా నీవు కూడా చేస్తే
అక్కాయిలా ఆ వ్రతము చేసి మాత్రం ఎక్కడికి ఉండమన్నారు?
ఎవరన్నా పాలివాళ్ళుంటే వాళ్ళకైనా ఇవ్వమన్నాడు.
ఏమేమి?
ఆ యొక్క రజితాచల నివాసుండైన ఎవరు? ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు.
శంకరుడు. అవును,
అది కాకుండా హలరు చింతామణి అస్మరాశ్రయులు, దేవగంధర్వులు, ఇవన్నీ కూడా మాత్రము తెల్లని గజవేనుగు ఇవన్నీ తీసుకువచ్చి వ్రతము చేయాలని చెప్పి.
అవును. మదవతి స్వత గజమోనాథ మధువరి గౌరిని నిలపి, మదవతి స్వత గజమోనాథ మధువరి గౌరిని నిలపి, మదవతి స్వత గజమోనాథ ఇందు నాతో వేగాదలపు అందముగా వినుగాదే మదవతి సత గజమోనాచి. అక్కైరా అమ్మా, ఆ వ్రతమును మాత్రము నరించమంటున్నావు.
ఏమిటే? అవును
అపర స్త్రీలు, గంధర్వ కన్యలు ఆలోచింతామని ఏంటి శంకరుడు పార్వతి తెల్లని గజవేనుగా ఆపారు జాతము అవన్నీ తీసుకువచ్చి ఐరావ్రతం అని తెచ్చానమ్మా, నీ ఇంటిలో వేస్తున్నాను, నువ్వు చేతికి పట్టకుంటే నీ మీద పడేసిపోతానని చెప్పి అంటున్నావు.
అవును అవును
అమ్మా నా వద్ద ఏమున్నది? ఏకవస్త్రము
చెయ్యవా నీవు?
లేదమ్మా.
దారుని శ్రీ తిమ్మాపూరి దాముని మదిగోరియు, దారుని శ్రీ తిమ్మాపురి దాముని మదిగోరియు, దారుని శ్రీ తిమ్మాపురి, దాముని మది గోరియు దారుని శ్రీ తిమ్మాపురి. ఆ ఏ చెల్లెలా కుంతి, నేను వ్రతము చేసినట్టు నువ్వు చేస్తున్నావా లేదా?
అక్కయిలా ఏమమ్మా? అమ్మా ఏమంటున్నావమ్మా? నేనేమి చేయాలి? నా వద్ద మాత్రం ఏమీ లేదమ్మా.
చేయవా?
అవును.
ఏ వ్రతమో నరించావే కుంతి,
ఏ వ్రతమో నరించవే కుల్తి
వేగ వ్రతమో నరించావే కుంతి, గౌరీ వ్రతము చేయవే పూల బంతి, గౌరీ
పులబంతి.
గౌరీ వ్రతము చేయవే పూల బంతి, గౌరీ వ్రతము చేయవే పూల. ఏ చెల్లెలా
అక్కయిలా అమ్మా ఏమంటున్నావమ్మా?
కుంతి, నేను ఏ ప్రకారముగా అయితే మాత్రము వ్రతము చేశాను ఆ ప్రకారముగా మాత్రము నీవు వ్రతము చేస్తేనే బాగున్నది, లేదంటే మాత్రము నిన్ను ఏం చేస్తానో చూడిగా.
అమ్మా నిజమా?
ఆ
అతులిత శరులు వీరు మమ్మో గతి మాటలు పలికేదారు, మమ్మో గతి మాటలు పలికేదారు. అక్కయిలా ఎందుకనగా మీరు ఉన్నవారు, మేము గరీబాన్నం, కానీ ఉన్న మాటలు మాత్రం మాట్లాడుతున్నావు. కానీ అమ్మ నా వద్ద ఏమున్నది? అల్లారు చింతామణి ఎక్కడ? అప్పర స్త్రీలు ఎక్కడ? గంధర్వ కన్యలు ఎక్కడ? ఆ యొక్క తెల్లని గజవేనుగా ఎక్కడా? పార్వతీ పరమేశ్వరుడు ఎక్కడ? అవి ఎప్పుడు తేవాలి?
అట్లంటున్నావా? నా సాటి దానావు గావా, నా సాటి దానావు, ఏ నా సాటి దానావు గావా, వ్రతమి సమయము చేయలేవా, వ్రతమి సమయము చేయలేవా వ్రత. ఏ కుంతి,
అక్కాయిలా
నా సాటి దానము కాదా?
అవును.
నాతో సమానము నా పాలిదానము కాదా?
కాదా?
నాతో సమభాగము పంచుకునిలేవా?
అవును.
ఏం మాట్లాడుతున్నావే నీవు?
అక్కయిలా
నీవైనా నేను చేసిన రీతిగా వ్రతము చేస్తేనే బాగున్నది, లేకుంటే మాత్రము నిన్నైనా 6 నెలలైనా కానీ మాత్రము నా ఇంటి వద్ద దాసత్వం చేస్తున్నాను మూర్ఖురాలా.
అక్కయిలా సన్ను తాంగి రొతాలు చాలు, ఏ సన్ను తాంగి రొతాలు చాలు,
ఆ తన్ను తాంగిరో చాలు చాలు,
ద్రవ్యమున్న మాటలు పలికేదారు,
ద్రవ్యమున్న మాటలు పలికేదా,
ద్రవ్యమున్న మాటలు పలికేదారు.
ద్రవ్యమున్న మాటలు పలికేదాను.
అక్కయిలా ఎందుకనగా కోపం పనిపోదమ్మా. రాజ్యములో కోపం ఎందుకమ్మా? తన శాంతంతో మాట్లాడినా మంచిది కానీ అమ్మ తెత్తవా లేదా, ఈ వ్రతం పడతావా లేదా అని కోపమానవసు అని అంటున్నావు అమ్మ. కాదు కాదు, నా మాట వినండి. ఈ వేళ కాదు, ఇప్పుడు మాత్రం ఆ రథంను మాత్రం చేయనమ్మా. నా కుమారులు వచ్చినాక వ్రతం చేస్తాను.
నీ కుమారులు అక్కడనే పోని, నీ కుమారులు భూమిలో పోని, నీ కుమారులతో నాకేం చేసేదే?
అనకమ్మా, అటువంటి మాట అనకమ్మా. నా కుమారులు అడవిలోనే ఓని అంటున్నావు.
ఏయ్, ఎన్ని బలికినా కానీ వీనను, ఎన్ని బలికినా కానీ, ఎన్ని బలికినా కానీ వీనను. నేనన్న రీతిగా మాను దాన, నేనన్న రీతిగా మాను, నేనన్న రీతిగా మాను దాన, నేనన్న రీతిగా. ఏమి కుంతి, నీవు ఎన్ని చెప్పినా ఎన్ని బుద్ధులు జ్ఞానములు ఎన్నో నీతులు పలుకుతున్నావు, కానీ నీ నీతులన్నీ అటు పక్కకు పెట్టి నాలాంటిగా వ్రతము చేస్తావా చెయ్యు, లేదంటే మాత్రము నిన్ను ఏం చేస్తున్నానో చూడు.
అక్కాయిలా అక్క చెప్పినా అవును అమ్మ, పాండవులు లేనందువలన ఆ రథమును మాత్రము స్థిరము చేస్తాను కానీ అమ్మ ఇప్పుడు మాత్రము చేయనమ్మా.
లేదు లేదు వినను.
సుతతీరో నా సుతులు ఉన్నారు, ఏ సుతతీరో నా సుతులు ఉన్నారు, ద్రవ్యమదమనగింతురేమన్నను, ద్రవ్యమదమనగింతురేమన్నను. అమ్మా, నా యొక్క కొడుకులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వీళ్ళు ఉంటే మాత్రం ఆ రథం చేస్తుంటమ్మా. వాళ్ళు లేరని చింత చే ఒకదాన్ని ఉన్నాను. ఏకవస్త్రం అంటే ఒక చీరే ఒక రవిక మీద నా కుమారులు మాత్రం వనవంతరం వెళ్ళారు.
అట్లంటున్నావా? ఎదిరించి మాట్లాడా బోకు, ఎదిరించి మాట్లాడా దండి మదమున్నదిలలోన నీకు దండి, దండి మదమున్నదిలలోన నీకు దండి. కుంతి, నీవైనా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావా? నీవైనా నీకైనా చాలా మదమున్నదే, మదమెక్కి మాట్లాడుతున్నావు.
అక్కైలా అమ్మా,
దుష్టురాలా, దుర్మార్గురాలా.
మను యేసు నాకు బాజానాయి, ఏ మను యేసు నాకు బాజానాయి, దాసితనము చేయింతు బాపుని, దాసితనము చేయింతు బాపుని,
దాసితనము చేయి, దాసితనము జయింతువా పూని.
అక్క, నా భర్త, నీ భర్త ధృతరాష్ట్రుడు, నా భర్త పాండురాజు. కానీ వాళ్ళిద్దరు ఏమవుతారు? అన్నదమ్ములి. అమ్మ, నువ్వు చేసినా ఏం చేయమన్నావు? ఏంది 6 నెలలు దాసత్వం చేయమన్నావు నీ ఇంటికాడ. అమ్మ, నేను చేసినా నువ్వు చేసినట్టే, నువ్వు చేసినా నేను చేసినట్టే. ఆ దాసత్వము ఎందుకమ్మా? అంత తొందర ఎందుకమ్మా?
అట్లంటున్నావా? అట్లంటున్నావా?
అవునమ్మా.
కలికి ఈ మాట సత్యంబు, కలికి ఈ మాట, ఏ కలికి ఈ మాట సత్యంబు. 6 నెలలు జయింతు నిత్యంబు, 6 నెలలు జయింతు 6 నెలలు జయింతు నిత్యంబు. 6. కుంతి, ఈ మాట అయిన కాని మాత్రము నేను విడిచిపెట్టేదాన్ని కాదు.
అక్కయ్యా, అక్క,
ఈ మాట అయిన నిత్యము 6 నెలలైన కాని మాత్రము నా ఇంటి వద్ద నిన్ను దాసత్వము చేయిస్తున్నాను మూర్ఖురాలా.
అమ్మా, సలలిత ముగ తింబాపూరి, ఏ సలలిత ముగ తింబాపూరి, దాసి తనము జయింతువా పూరి,
దాసితనము జయింతువా పూని,
దాసి తనము జయింతువా పూరి.
దాసితనము జయింతువా పూని.
అక్క, ఎందుకంటే నా కొడుకులు ఉంటే అమ్మా ఈ దాసత్వం చేయిస్తుంటివా, మరి నేను దాసత్వము ఏనాటిగా చెయ్యాలమ్మా? నా కొడుకులు రానమ్మా, వచ్చేదానిక ఓపిక ఉండాలి.
లేదు లేదు, నేనైనా ఓపిక పట్టేదాన్ని కాను. నీవు నా లాంటిగా వ్రతము చేస్తేనే బాగున్నది, లేకపోతే నేను ఊరుకునేదాన్ని కాదు.
వనజయాతాక్ష తలు పోపవే పంతాము,
చాలు పోవే పంతము,
సరాసరు యాక్షినతో చాలు పోపవే పంతాము.
సరసీరు జాచినతో చాలు పోవే పంతాము,
ఆ చాలు ఫలములు, చాలు ఫలములు ననుగన ఇతను చాలు పోవే పంతాము.
సరసీరు జాచినతో చాలు పోవే పంతాము.
అక్కైలా, ఎందుకనగా పంతము ఎందుకమ్మా?
ఏమిటే? ఎందుకు
పందెములు ఎందుకమ్మా? మనకు పంతమా పందెమా? మనకి మన పగనా?
అట్లంటున్నావా?
అవును.
ఏలా నీకింత బింకము, ఇలా నాగరు నీకిప్పుడేలా నీకింత బింకము, ఇలా నాగరు నీకిప్పుడేలా నీకింత బింకము. ఏ ఏలా తడవేలా, ఏలా వేళ ఎలా నీకింత బింకము, ఇలా నాగరు నీకిప్పుడు ఎలా నీకింత బింకము. ఏమిటే నీవైనా వ్రతము చేయకున్నా బింకము మాటలు మాట్లాడుతున్నావు ఎందుకే నీవు? మదమా మత్సరమా?
ఇచ్చా యోచించ ఇచ్చా యోచించ పది గంట కనిపించవైతివిక చాలు పోవే పంతామో.
యోచించి
సరాసరు యాక్షినతో చాలు పోవే పంతామో. అమ్మా అక్కాయిలా, ఎందుకంటే పంతము పందెము వద్దు అమ్మ, నువ్వు వ్రతం చేసినావు కదా, నీ ప్రేమతో నీ ఇంటిలో నీ వ్రతం చేసుకో. మరి నా ప్రేమతో నేను నా కొడుకులు వచ్చినాక నేను చేసుకుంటా, కానీ ఎందుకమ్మా పంతము?
లేదు లేదు, నీ కొడుకులు ఉంటేమి పోతేమి నాకు అదంతా అనవసరము. నే చేసినట్టుగా వ్రతము చేస్తేనే బాగున్నది, లేకపోతే మాత్రం ఇదిగో ఈ వ్రతమైన ఈడ ఈ మంగళారతులు మాణిక్యాలు ఈ అయనమైన గాని ఈడ పెట్టిపోతున్నా. ఇక నువ్వు వ్రతము చేస్తావా, మరి లేకుంటే నా ఇంటి వద్ద 6 నెలలు దాస్యము చేస్తావా? చూస్తున్నాను ఇక, నేను వెళ్ళిపోతున్నాను ఇక. రాజాతి రామచంద్ర మహారాజుకి
ఓయి మంత్రి, ఎందుకనగా మా అక్కాయిలా నా ఇంటికి వచ్చి ఆ వ్రతము చేస్తావా లేదని చెప్పి ఆమె మాత్రము హైరావ్రతమని పడేసిపోయినాది, నా పైన మా ఇంటిలో పడేసిపోయినాది. ఇప్పుడు నేనేమి చేయాలి? నా కొడుకులు మాత్రము లేరు, నేనేమి చేయాలి?
చేయాలి. నీ కుమారులు ఇంట్లో లేని నీకు దుఃఖమమ్మ. వస్తున్నారమ్మా, తప్పకుండా
వనజయాతాక్ష శౌరీ వనిత గాంధారి ఇటులా
వనజయ సాక్షా శౌరీ వనిత గాంధారీటుల
మేము తిరువులా మాని యో ధనికులకు వేడుక
మము దీనులను చూసి యో.
నడిపించే కరుణా బాసియో ధనికులకు వేడుక. మంత్రి, ఎందుకనగా ఆ యొక్క గాంధారి వచ్చి మేమెంత బీదస్తులమని ఆమె పాదం పైన పడ్డాను.
ఇంత బీదాస్తులమన్నా. అవును,
అక్క ఇలా మేము గరీబాండమమ్మ, మేము ఆకులు అలములు పండ్లు ఫలములు ఇవి భక్షించి అడవిలో కాలక్షేపం గడుపుతున్నాము. కానీ అటువంటిగా గడపంగా కూడా నా పైన పడేసిపోతున్నావమ్మా, నీకు న్యాయమా అని కూడా చెప్పాను. అన్నప్పటికైనా నా పైన పడేసింది మంత్రి, ఏమి చెయ్యాలి?
ఎన్ని విధములైనా చెప్పినా కానీ వినలేకుండా ఆ వ్రతమును చేయమని నీకు విచ్చిపోయాలి.
దీనులా బ్రోవగాను దిక్కు నీవే గోపాల.
నీవే
దీనుల బ్రోవగానో దిక్కు నీవే గోపాల.
దీనుల బ్రోవగానో దిక్కు నీవే గోపాల,
వేణుగాన వీలాలా నీవే గోపాల.
నీవే గోపాల.
అక్కయిలా ఎందుకంటే సుమంత కావలసింది ఇప్పుడైనా నేనేమి చెప్పాలి, ఈ వ్రతము ఏమని చెయ్యాలి అని చెప్పి ఆ యొక్క నా కొడుకుల కొరకు ఎదురు చూస్తున్నా అమ్మ.
ఇంటిలోని
పాండవులైనా ఒక 12 ఏళ్ల వనవాసము, ఒక ఏడాది అజ్ఞాత వాసము చరించడానికి వెళ్ళారు.
అవును వెళ్ళారు.
ఒకసారి మాత్రం పాండవులైనా పిల్లంపు చేయాలి.
అవును.
నాయనా కుమారులారా, నాయనా కుమారులారా, నాయనా కుమారులారా, నాయనా
గోపాలకృష్ణ మహారాజుకి, గోపాలకృష్ణ మహారాజుకి.
అమ్మా జనని
అమ్మా జనని పంచపాండవులేవు
నాయనా కుమార.
తెచ్చిరి ప్రపంచమునను కీర్తి గాంచిరి,
ప్రపంచ
పంచమునను కీర్తి గాంచిరి. మించి శత్రువులను జయించి వేడుక మీరా, మించి శత్రువులను జయించి వేడుక మీరా. పంచ పాండవులేవు తెంచిరి ప్రపంచమునను కీర్తి గాంచిరి.
గోపాలకృష్ణ మహారాజుకి.
మహారాజుకి
తమ్ముడా తమ్ముడా తమ్ముళ్ళారా, తమ్ముడా అర్జున అర్జున, మన యొక్క నకుల సహదేవులు మన పంచపాండవులైనా కానీ తల్లి దగ్గరికి వెళ్దామా తమ్ముళ్ళారా?
అన్నయ్య భీమజ అన్నయ్య, అవునవును పోదాం పదండి.
పదండి తమ్ముళ్ళారా పదండి.
అన్నయ్య ధర్మనందన, కానీ మనమైనా 12 ఏళ్ళు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము చేశాము.
అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశాము. అవును.
కానీ ఇంతవరకైనా నీకు సింహాసనము లేదు.
లేదు.
ఇప్పుడైనా మాత్రము నీవు సింహాసనం పైన మాత్రము కూర్చుండాలంటే ఎదటి మాకులైనా నరికి ఇక్కడైనా నీకు సింహాసనము గావించాము. ఈ యొక్క మణిపీఠం పైన మాత్రము నీవైనా కూర్చుండాల.
సరేను తమ్ముడా.
నవరత్న పీఠ
పీఠమునందు నవరత్న
పీఠమునందో నవరత్న
అన్నయ్యా అన్నయ్యా అన్నయ్య అన్నయ్య,
తమ్ముడు భీమనన్న
ఆ యొక్క పీఠం నందు కూర్చో అన్నయ్య, నీకైనా కానీ కూర్చుందామంటే నీకు ఆ యొక్క సింహాసనం లేదు కాబట్టి ఆ యొక్క చెట్టు నరికైనా కానీ సింహాసనం వేసినాం అన్నయ్య.
కాబట్టి
మనయన్న గారిటులని రే మనయన్న
మనయన్న
గారిటులని రే మనయన్న
మనయన్న.
గణకోవిదులను బిలవు మనిరే మనయన్న.
దారిటులనిలే మనయన్న.
ఇది గజగౌరి వ్రతము యక్షగానం రెండవ భాగం చెప్పినాము. చెప్పిన వారు ప్రధాన గాయకుడు పులింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వరు, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్.
భూమి జరమణ మంగాళం
భూమి జరమణ మంగళం
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగాళం.
సత్యనారాయణ స్వామి నీకిదిగో మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగాళం.
సత్యనారాయణ స్వామి నీకిదిగో మంగళం.
దలుచు ముఖ గూడాలు పరుమలల్ గల్లున తాళ మృదంగ గతులచే భూమి జారవన మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదిగో మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదుగో మంగళం.
సత్యనారాయణ స్వామి నీకిదిగో మంగళం.
పచ్చ పందిరులు వేసిరి.
మంగళం కోసలేంద్రాయ మంగళం శ్రీరామచంద్రాయ మంగళం శ్రీ వెంకటేశాయ మంగళమే.
AKashvani Adilabad 100.2 FM మనసు నిండా.